రైభ్యుడి వృత్తాంతం. రైభ్యుడనే మహర్షి ఒకనాడు పితృతీర్థమైన గయాక్షేత్రానికి వెళ్ళాడు. ఆ తీర్థంలో పితృదేవతలకి ఎంతో భక్తిగా పిండ ప్రదానం చేసి వారిని సంతృప్తిపరిచాడు. ఆ తరువాత రైభ్య మహర్షి ఎవరూ చేయనంత కఠోర దీక్షతో గొప్ప తపస్సు చేశాడు. ఆ విధంగా రైభ్యుడు తపస్సు చేస్తుండగా ఒక దివ్య విమానంలో గొప్ప తేజస్శాలి అయిన యోగి అక్కడికి వచ్చాడు. ఆ విమానం ఒక నలుసంత ప్రమాణంలో సూర్యుడిలా వెలుగొందుతుంటే అందులో ఉన్న యోగి కేవలం పరమాణువంత ప్రమాణంలో ప్రకాశిస్తున్నాడు. వచ్చిన ఆ యోగి, ఓ రైభ్య, ఎందుకింత కఠోరంగా తపస్సు చేస్తున్నావు అని ప్రశ్నించి వెంటనే భూమిని ఆకాశాన్ని తన శరీరంతో పూర్తిగా కప్పేశాడు. ఆయన శరీరంలో ఐదు రథాల ప్రమాణంతో సూర్యుడిలా ప్రకాశించేది, బ్రహ్మలోకం దాకా వ్యాపిస్తున్నది అయిన విమానాన్ని రైభ్యుడు దర్శించాడు. ఆ దివ్య దృశ్యాన్ని చూసిన రైభ్యుడు ఆశ్చర్యపోయి ఎంతో వినయంగా, మహాత్మా, తమరు ఎవరు అని ప్రశ్నించాడు. అందుకు ఆ యోగి నవ్వుతూ, నాయనా, నేను రుద్రుడికి సోదరుణ్ణి, బ్రహ్మ మానసపుత్రుణ్ణి. నా పేరు సనత్కుమారుడు. నేను ఈ భూలోకము నుంచి పైనున్న ఐదవ లోకంలో అనగా జనోలోకంలో నివసిస్తూ ఉంటాను. నాయనా, నీవు ఎంతో గొప్పవాడివి, తపస్సంపన్నుడివి, బ్రహ్మకులాన్ని ఉద్ధరించేవాడివి. ఎందుకంటే నీకు వేదం అంటే అభిమానం, గౌరవం. అంతేకాక పరమపవిత్రమైన ఈ గయాక్షేత్రానికి వచ్చి పితృదేవతలకు పిండ ప్రదానాలు చేసి వారిని ఎంతో సంతృప్తిపరుస్తున్నావు. రైభ్య మహర్షి, నీకొక వృత్తాంతాన్ని చెబుతాను విను. విశాలుడి వృత్తాంతం. పూర్వం విశాలానగరంలో విశాలుడనే మహారాజు ఉండేవాడు. అతడు ఎంతో పుణ్యాత్ముడు. అయితే అతడికి పుత్ర సంతానం లేదు. ఒకనాడు ఆ విశాలుడు విప్రులని పిలిపించి తనకు సంతానం ఎలా కలుగుతుందో చెప్పండి అని వారిని కోరాడు. విప్రులు, రాజా, పుత్ర సంతానం పొందాలంటే మీరు గయాతీర్థానికి వెళ్ళి అక్కడ అన్నదానం చేసి పితృదేవతల్ని సంతోషపరిస్తే మీకు తప్పకుండా సంతానం కలుగుతుంది అని చెప్పారు. విప్రుల మాటలు విన్న విశాలుడికి ఎంతో ఆనందం కలిగింది. వెంటనే సకల సంభారాలతో గయా తీర్థానికి బయలుదేరాడు. అక్కడ మఘానక్షత్రము నాడు ఎంతో భక్తితో పితృదేవతలకి తర్పణాలు, పిండప్రదానాలు చేయటం ప్రారంభించాడు. విశాలుడు పిండప్రదానాలు చేస్తున్న సమయంలో ఆకాశంలో తెల్లగా, పచ్చగా, నల్లగా ఉన్న ముగ్గురు పురుషులు ఆయనకి కనిపించారు. వారిని చూసిన విశాలుడు, అయ్యా, తమరు ఎవరు? ఎందుకోసం వచ్చారు? మీకు ఏమి కావాలి అని వినయంగా అడిగాడు. ఆ మాటలు విన్న వారిలో తెల్లగా ఉన్న పురుషుడు, నాయనా విశాల, నేను నీ తండ్రిని. పేరుని బట్టి నడవడిక, చేష్టల్ని బట్టి నన్ను పితుడు అంటారు.
ఇదిగో నా పక్కనున్న పచ్చని పురుషుడు నా తండ్రి, అనగా నీకు తాత. ఇతడు క్రూర కర్మలు చేసినవాడు, బ్రహ్మహత్య, ఇంకా ఎన్నో పాపాలు చేశాడు. ఇతడి పేరు అధీశ్వరుడు. అదిగో నల్లగా ఉండే ఆ పురుషుడు నా తండ్రికి తండ్రి, అనగా నీకు ముత్తాత. ఆయన పూర్వజన్మలో ఎంతో మంది పురాణము చెప్పే ఋషులను చంపాడు. గయాతీర్థ మాహాత్మ్యం. నాయనా విశాల, నా తండ్రి అధీశ్వరుడు. అతడి తండ్రి కృష్ణుడు మరణించిన తరువాత మహాఘోరమైన అవీచి అనే నరకంలో ఎంతో కాలం భయంకరమైన శిక్షలను అనుభవించారు. నేను మాత్రం వారిలాగా పాపకార్యాలు చేయకుండా ఎన్నో పుణ్యకర్మల్ని ఆచరించటం వల్ల ఇంద్రసింహాసనాన్ని పొందాను. ఈనాడు నీవు ఎంతో శ్రద్ధగా గయాక్షేత్రంలో పిండప్రదానం చేయటం వల్ల నరకంలో ఉన్న వారిద్దరూ నన్ను కలుసుకోగలిగారు. పరమపవిత్రమైన గయలో తండ్రుల్ని తాత ముత్తాతల్ని సంతోషపరుస్తాను అని సంకల్పించి నీవు తర్పణాలు విడిచావు. నీ సంకల్పం వల్ల మేము ముగ్గురం ఒకేసారి కలుసుకోగలిగాము. ఈ తీర్థమహిమ వల్ల మేము ముగ్గురం పితృలోకానికి వెళుతున్నాము. ఇక్కడ పిండ ప్రదానం చేయటం వల్ల ఎంత దుర్గతి పొందినవారైనా సద్గతులు పొందుతారు. ఇందుకు ఏమాత్రం సందేహం లేదు. బ్రహ్మహత్య చేసిన వాడికి కూడా అతడి కొడుకు కనుక ఈ గయలో పిండ ప్రదానం చేస్తే ఆ పాపం నుంచి అతడు తప్పక విముక్తి పొందుతాడు. ఇది ఈ తీర్థానికి ఉన్న గొప్ప మహిమ. నాయన, ఈ కారణంగా మాకు ఉత్తమ గతులు కల్పించినందుకు ఎంతో ఆనందిస్తూ నిన్ను చూడాలని వచ్చాం. చాలా సంతోషం, నీకు శుభం జరుగుగాక అని విశాలుణ్ణి ఆశీర్వదించి అతడి పితరులు అదృశ్యమయ్యారు. సనత్కుమారుడు ఇలా అంటున్నాడు. ఓ రైభ్య, నీవు కూడా పరమపవిత్రమైన ఈ గయకి వచ్చి ఇక్కడ ఎంతో శ్రద్ధగా పితృదేవతలకి పిండ ప్రదానం చేశావు. అంతేకాక గయలోనే స్థిర నివాసాన్ని ఏర్పరుచుకుని గొప్ప తపస్సు చేస్తున్నావు. అంతకన్నా నీకు భాగ్యం ఏముంటుంది? అందుకే నిన్ను ధన్యుడవు అని అన్నాను. రైభ్య, ఈ గయాక్షేత్రంలో గదాధరుడైన శ్రీ మహావిష్ణువు శాశ్వతంగా కొలువున్నాడు. ఆయన్ని స్తుతించి సేవించి స్వామి అనుగ్రహాన్ని పొందు అని చెప్పి సనత్కుమారుడు అక్కడి నుంచి అదృశ్యమయ్యాడు. రైభ్యుడు సనత్కుమారుడి మాటను అనుసరించి ఎంతో భక్తితో గదాపాణి అయిన శ్రీహరిని దివ్యంగా స్తుతించాడు. రైభ్యుడు భక్తితో చేసిన స్తుతిని విని పీతాంబరధారి అయిన శ్రీహరి వెంటనే అక్కడ ప్రత్యక్షమయ్యాడు. శంఖ, చక్ర, గదాధారి అయిన ఆ పురుషోత్తముడు గంభీరధ్వనితో ఇలా అన్నాడు. ఓ రైభ్య, నీవు చేసిన స్తోత్రం వల్ల, నీవు చేసిన గయాతీర్థ స్నానం వల్ల నేను ఎంతో సంతోషించాను. నీకు ఏమి వరం కావాలో కోరుకో అని అన్నాడు.
రైభ్యుడు స్వామికి నమస్కరించి, ప్రభూ గదాధర, నీవు నాకు సనకసనందనాది మహర్షులుండే స్థానాన్ని అనుగ్రహించు. ఇదే నేను కోరే వరం అని అడిగాడు. తథాస్తు అని ఆశీర్వదించి శ్రీహరి అంతర్ధానం కాగా రైభ్యుడు కూడా దివ్యజ్ఞానాన్ని పొంది వరప్రభావంతో సనకాది సిద్ధులు నివసించే స్థానానికి చేరుకున్నాడు. రైభ్యుడు ఎంతో భక్తితో చేసిన ఈ గదాధర స్తుతిని శ్రద్ధగా పఠించినవాడు గయలో పిండ ప్రదానం చేసినంత ఫలితాన్ని పొందుతాడు.